హలో
అవును.
సార్, ఎక్కడ సార్ అది?
ఆ?
సార్ ఎక్కడ
ఏం కావాలి మీకు?
సార్ ఎక్కడ? నూతనకల్ నూతనకల్లా సార్?
మీకేం కావాలి బ్రదర్? మీకేం కావాలి? నూతన కల్లా, సూర్యాపేట, ఏది? మీకేం?
సార్ మాది కొడంగల్ కాంచే సార్.
ఆ, చెప్పండి.
మీడియానా మీడియానా సార్ మీరు?
ఆ? అవును.
సార్ ఇది మాది కొడంగల్ కాన్స్టిట్యూన్సీ, మద్దూరు మండలం, గునిడి విలేజ్.
ఆ, ఆ,
నాకు రైతు బంధు మూడు ఎకరాల మూడు గుంటలు ఉంది.
ఆ.
రైతు బంధు వాడలేదు.
ఉమ్.
ప్రాబ్లం ఏంది సార్? ఎవరిని అడగాలి మేము? మా ఎమ్మెల్యేనో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి మీకు టచ్ లో ఉంటాడు కదా, డైరెక్ట్ అడిగితే అయిపోతుంది కానిస్టేబుల్.
ఓన్ ట్యాక్సుల్లో మనం పోయిన ముండ మోసి పోయి ఇట్లా మనం పోయ్యా.
ఆ,
ఎక్కడ ముఖ్యమంత్రి ఏం కథ అంత మంది నిమిత్తం నీకు వచ్చిన రాజాకొడుకుడు
ఆ,
అంత అన్యాయం చేసి పెట్టే మందిని. రైతు బంధు టైం కేసీఆర్ ఉన్నప్పుడు నేను పక్క కాంగ్రెస్ ఉంది నేను, ఇప్పుడు కాదు.
ఉమ్, ఉమ్,
నేను వాళ్ళు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ కుంటి జయపాల్ రెడ్డి ఉన్నప్పుడు, వాళ్ళ మామ కుంటి జయపాల్ రెడ్డి, అప్పటి నుండి నేను కాంగ్రెస్ ఉంది నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు ఉన్నప్పుడు మంచిగా పని చేసారు, కానీ వాళ్ళ పేరు బదనం చేయబడేదబ్బా.
ఉమ్. ఏం పేరు నీ పేరు?
హనుమంతు సార్,
ఉమ్. ఏం పని చేస్తారు?
హనుమంతు.
వ్యవసాయం ఒకటే?
వ్యవసాయం ఒకటి సార్, వ్యవసాయమే
ఆహా.
వ్యవసాయమే. ఇంకా అది మళ్ళా మాకు నరడ వీక్నెస్ వచ్చింది. డాక్టర్లతో కొడితే మేస్త్రి పని చేస్తుంటే ఇంకా రెండు సంవత్సరాలుగా దుడ్డు పని లేదు.
ఆ, ఆ,
ఇంకా మేస్త్రి పని కూడా బంద్ చేసిన వ్యవసాయం చేసుకుని బతుకుతున్నా సార్.
ఆ,
వ్యవసాయం ఇప్పుడు నీళ్ళు లేవు, బోర్లు ఎండిపోయినాయి, మూడు బోర్లు వేసిన ఎండిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా చేనైతే ఎండిపోయింది, నాలుగు కూడా ఎండిపోయింది.
ఉమ్,
మూడు ఎకరాలు మూడు గుంటలు ఉంటే ఒక ఎకరా సెలక, రెండు ఎకరాల తరి, అట్లా ఉంది కదా.
ఉమ్,
రైతు బంధు పడలేదు సార్ మాకు. రుణమాఫీ అంటే అయింది ఒక లక్ష ఇరవై ఉండే రుణమాఫీ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ రైతు బంధు మాత్రం మూడు పంట పంట కరెక్ట్ వేస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు.
ఉమ్,
ఇది వచ్చి పదిహేను నెలల పదిహేను నెలలకు ఫస్ట్ సారి ఎవరగొట్టి రాజాకు మళ్ళీ ఇప్పుడు కూడా ఎవరగొట్టే పని చేస్తున్నాడు.
ఉమ్.
రెండో విడత ఒకటో విడత అన్నట్లా ఇతర యాభై వేసుకోలేదు, ఇంతవరకు కనకమ్మ కానీ వేసుకోలేదు
ఆహా. ఆ నెంబర్ ఎవరు ఇచ్చిరన్నా?
ఇప్పుడు సార్.
ఆ నెంబర్ ఎవరు ఇచ్చిరన్నా?
నీ నెంబరా?
ఆ, ఆ.
నేను ఫోన్లో
ఆ,
ఫోన్లో చెక్ చేసుకుని చేస్తే.
ఆహా, ఫోన్లో చూసిరా?
అవును సార్.
ఆ,
అదే మీరు చెప్పగలుగుతారు అన్నట్లు మీడియాకు చెప్తే మీరు అంటారు కదా, అడుగుతారు కదా, అందుకే ఫోన్ చేస్తాను.
ఆ, ఆహా.
అదే అదే అన్న. ఇక మీ కొడంగల్ రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఇక అంతటా అట్నే ఉంది.
అదే సార్, అందుకే అందుకే నీకు ఫోన్ చేస్తాను నేను.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మేము ఆ, ఛానల్ పరంగా రైతులు ఏమి ఇబ్బందులు పడుతారో అది చెప్పగలుగుతూనే ఉంటాం.
అదే సార్, మీరు చెప్తారని చెప్పి మీకు
కానీ మీరు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ నుంచే ఫోన్ చేస్తారు, చాలా కాన్స్టిట్యున్సీ నుంచి ఫోన్ చేస్తారు అన్న. నా దగ్గర దగ్గర చాలా మంది ఇప్పుడు జనగాం నుంచి కానీ ఇంకా మీ గద్వాల అటు సైడ్ అక్కడి నుంచి అక్కడి నుంచి కూడా చేసిరు.
అదే మీరు మీడియా ద్వారా చెప్తారన్నట్లు మీకు ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఆ తిరుపతికి
ఎట్లా ఉన్నా మరి కొడంగల్లో మీరు ఏమనుకుంటారు అన్న రేవంత్ రెడ్డి గురించి?
రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు సారి పోతారు సార్. ఇప్పుడు సర్పంచ్ గ్రామ సంప సర్పంచ్ ఉంటారు ఎలక్షన్, ఈసారి పోతారులే, పోతారు పోతారు ఖచ్చితంగా పోతాడు.
ఆ? ఆ, ఆ, ఆహా. అంటే మీ అన్ని పొలాలేనా మీ దగ్గర కొడంగల్ మొత్తం ఎట్లుంటాయి?
కొడంగల్ అదే ఇప్పుడు సార్, కొడంగల్ నీళ్ళు చేస్తా అని చెప్పి అదే మోసం చేస్తున్నాడు. ఇంతకు ముందు వాడు కేసీఆర్ ఉన్నప్పుడు చేస్తా చేస్తా అని చెప్పి ముహూర్తం చేసి వాడు చేసిపోయా.
ఉమ్.
ఇప్పుడు ఈయన చేస్తా చేస్తా అని చేసుకోం లేదు, లవడ యాద చేసుకోం లేదు. కానీ ఇంకా చెప్పేది ఉండదు, చెప్పుకోమే ఉండదు, కానీ ఇసుకోం లేదు.
ఉమ్. మరి అసెంబ్లీలో చూస్తారా అన్న మంచిగా?
చూస్తున్నాం. ఇంకా రెండు వేల ఐదు వందలు అని చెప్పి ఐదు వందలు ఇప్పుడు సిలిండర్కి ఎంత తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తే
ఉమ్.
మూడు వందలు అకౌంట్లో పడతా అంటాడు. ఆ మూడు వందలు కూడా వాడు కంపిస్తారు అవి.
ఉమ్.
ఆ కళ్యాణము పైసలు అదేంది లక్ష రూపాయలు తులం బంగారు ఇస్తాను, అది తులం బంగారు ఇంతవరకు.
ఉమ్.
ఇక ఇంకొకటి ప్రతి ఒక్కటి ఇంకా అట్లే ఉన్నాయి సార్. చేసిన వాగ్దానాలు అన్నీ అట్లే ఉన్నాయి.
ఉమ్. అంటే ఇప్పుడు రైతులుగా మీరు అంటే రైతు ఒకటేనా ఇంకా మీరు ఏమైనా చేస్తారా అన్న?
సార్ సార్ మేము రైతు ఒకటే సార్, ఏం చేసుకోలేదు సార్ మేము వ్యవసాయం ఒకటే సార్.
వ్యవసాయం ఒకటే. అంటే ఇప్పుడు గతంలో కేసీఆర్ నైనా చాలా మంది మరి ఆయన కూడా మంచి చేయలేదని అనుకున్నారు కదా, ఏది దళిత బంధు చేయలేదు,
వాడు ఒకటి ఏంది భూమి కబ్జా నుండి చేసిన ఒకటి ఓకే అంతే.
ద- దళిత బంధు చేయలేదు, గిరిజన బంధు చేయలేదు, మూడు ఎకరాలు వేయలేదని ఆయనను కూడా ఓడించారు కదా మరి. అప్పుడు కూడా తిట్టిరు జనాలు.
ఇప్పుడు భూమి కబ్జాలో ఎక్కడ వేసి వాళ్ళ ప్రభుత్వంలో
ఉమ్.
దాని నుంచి వాడు వాడి అట్లా లేకపోతే సరిపోయినా అట్లా
ఉమ్.
అట్లా ఉంది కదా. ఇంకా ఎవరు దేవుడు కదా ఈ రాజ్యం పట్టించుకుంటే ఎవరు లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు మీరే గారు చెప్తాను, ఫోన్ చేసి చెప్తాను సార్.
అదే అదే అన్న. మరి కొడంగల్ ఎట్టుందన్న పరిస్థితి ఇప్పుడు? అది ఏంటది రేవంత్ రెడ్డి గురించి ఏమనుకుంటారు మీరు? అంటే మీరు ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఉన్నోళ్ళు కదా,
అవును సార్.
మీరు ఎట్లా అనిపిస్తుంది మీకు మరి? ఆ? అంటే రైతు బంధు వస్తే చాలా అనిపిస్తుందా?
రైతు గోదావరి చాలా కూడా ఇక్కడ కూడా
ఆ, అంటే వాటర్ వస్తున్నాయా మీ దగ్గర?
వాటర్ మిషన్ బయట నీళ్ళు ఉంటే అవి కూడా బంద్ అయిపోయి మొత్తం బంద్ అయిపోయి వాటర్ చెరువు చెరువు నీళ్ళు ఉంటే చెరువు నీళ్ళు ఎండిపోయి
అంటే తాగడానికి మిషన్ దగ్గర పెట్టిండు, ఇప్పుడు కాలువలకి ఏం వస్తున్నాయని?
కాలువలు మా కాలువలు లేవు సార్. మా వంక
ఆ,
మా వంక కాలువలు లేవు అసలు,
అసలు కాలువలే లేవా?
కాలువలు లేదు. మారిన డిస్ట్రిక్ట్ కూడా
ఉమ్, ఉమ్.
అంటే మీ మూడు ఎకరాలు ఏం చేసిరా?
సార్ సార్ వరేసినాం సార్, వరేసినాము కొద్దిగా మొన్న పల్లేసింది, పల్లి దిగుతుంది. వరేసినా వరి కూడా పోయింది సార్. మొత్తం మూడు ఎకరాలు కూడా మూడు ఎకరాలు కాస్ట్ ఉంది మొత్తం పోయింది సార్.
అంటే కాలువ ఉండదు అంటారుగా, అంటే ఎట్లా మరి నీళ్ళు నుంచి వస్తాయి మీ పొలానికి?
మా ఇంకా కావలేదు సార్ ఇక్కడ సార్ ఇక్కడ నాంపల్లి నుంచి కావాలి
కాలువ లేదు మీ మహబూబ్ నగర్ లో?
వస్తుంది సార్.
చెప్పండి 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 అన్న.
హలో
Hello hello,
hello hello
voice break అవుతుంది, చెప్పండి.
వయసు బరాబర్ వస్తుంది సార్, కట్ కట్ వస్తుంది సార్. ఇంకా పరిస్థితి సార్, పరిస్థితి అయితే ఉంది సార్ మాది.
ఏదన్నా
మాది
మీది
పరిస్థితి
వాయిస్ సరిగ్గా వినపడట్లే.
కూడా సరిగ్గా వస్తున్నది, మీరు కూడా సరిగ్గా ఇంటికి వస్తాను.
ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పండి.
ఇప్పుడు మా ఇప్పుడు మా కూడా నాకు డిస్ట్రిక్ట్ అయింది. ఇంతకుముందు పాత మాట్లాడి డిస్ట్రిక్ట్ ఉండే
ఇప్పుడు ఏ డిస్టిక్?
నారాయణపేట డిస్ట్రిక్ట్, నారాయణపేట.
నారాయణపేట.
అయితే ఇక్కడ మా ఏరియాలో కాలువ లేదు సార్ ఇక్కడ. అది ప్రాబ్లం.
అంటే కాలువలు లేవు కానీ మీకు పొలాలు మరి మంచిగా ఉన్నాయా?
పొలాలంటే ఇంకా ఇంక సెలకపల్లి సార్, సెలకపల్లి ఇంత మార్కెట్లో ఉన్నాయి, అవి కూడా ఎండిపోయినాయి. ఇక్కడ మా వంక చెరువులు నీళ్ళనే మాకు దిక్కు కాదు సార్. అది ఇంత చెరువు ఎండిపోతే కూడా నీళ్ళు లేవు ఇక్కడ మా వంక. అసలు కాలువలు లేవు ఇక్కడ మా వంక మా ఏరియాలో. అట్లా ఈ కోజిగి కానీ కోజిగి కొడంగల్లు ఇక్కడ యాది మన జహీరాబాదు, ఈ నారాయణపేట డిస్టిక్, నారాయణపేట డిస్టిక్ ముక్తాల్, ఈ లైన్ లో మొత్తం కాలువలు లేవు మా వంక.
మరి నూతన కల్లా అంటారు ఏంది? నూతన కల్లా వాళ్ళు?
నూతన కల్ కాదు సార్, నూతన కల్ కాదు, Narayanpet district, Narayanpet district Kodangal constituency
ఆహా, మీ దగ్గర ఉందా?
మా దగ్గర సార్.
ఓకే ఓకే. నూతన కల్ అంటే ఇక్కడ సూర్యాపేట డిస్టిక్ లో కూడా ఉంది నూతన కల్, అట్లానే?
అదే అక్కడ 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 నూతన కల్ కాదు, మాది నారాయణపేట డిస్టిక్ కొడంగల్ కాన్స్టిట్యూన్సీ, మద్దూరు మండల్, బూనిడు గ్రామం.
ఆహా, అదే మీరే అంటే ఇప్పుడు కొడంగల్ ముఖ్యమంత్రి అడ్డాలో ఉన్న రైతుగా మీరైతే రైతు బంధు కావాలని కోరుకుంటారు.
మీరు మీరే సార్ చెప్తారా? అవును సార్, అవును సార్.
సరే సరే అన్న.
అదే మీరు మీడియా ద్వారా చెప్తారని చెప్పి ఫోన్ చేస్తారు నేను.
సరే సరే అన్న, ఖచ్చితంగా మీరు చెప్పింది అయితే చెప్తాం. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడి నుంచో చాలా మంది రైతులు కూడా ఫోన్ చేస్తారు. సరే, మీ వాయిస్ కూడా మీ ముఖ్యమంత్రికి అయితే పోవాలి మరి, మీ ముఖ్యమంత్రికి అయితే పోదులేరు.
నేను ఆ తిరుపతికి ఫోన్ మీరు ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోతారని చెప్పి మీకు ఫోన్ చేస్తున్నాం సార్ మేము.
సరే సరే అన్న, ఖచ్చితంగా తీసుకుపోదాం.
Okay sir, okay sir. తిరుపతికి ఫోన్ చేద్దామంటే తిరుపతికి
Seven two double zero seven two double zero news ఎప్పుడైనా ప్రజలైతే ఎక్కడ ఇబ్బంది ఉన్నా మేమైతే ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా.
సార్ ఒకటి తిరుపతి నెంబర్ చేసుకోమంటే తిరుపతి నెంబర్ దొరకలేదు సార్ మేము.
అదే
ఓకే సార్, ఎవరైనా దొరికింది నెంబర్ దొరికింది చేసినప్పుడు మీరైతే మీడియా ద్వారా తిరగా చెప్పలే
okay okay
sir. Thank you sir, thank you sir.
okay.